అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చి ప్రజా తీర్పు మారి కొత్త ప్రభుత్వం కొలువుదీరిన సమయంలో Andhra Pradesh రాజకీయ చరిత్రలో వరుస పెట్టే ఎమోషనల్ సీన్స్ నమోదవుతున్నాయి. అదే క్రమంలో రెండున్నరేళ్ల కిందటి ఫ్లాష్ బ్యాక్ ఒకటి తెలుగుదేశం శ్రేణుల గుండెల్ని బరువెక్కిస్తోంది. ఇది కదా మేం కలగన్నది, ఇది కదా మా బాస్ మాకిచ్చిన బహుమతి అంటూ ఆనంద బాష్పాలు రాలుస్తున్నారు. మరి కాసేపట్లో ఆవిష్కారం కాబోతోన్న సదరు అపురూప దృశ్యం ఏంటన్నది మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది.
ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా బతికామో, నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
ఒక్క నిమిషం.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ.
నిండు సభలో చేతులు కట్టుకుని ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుని బాబు మనసు నుంచి పెల్లుబుక్కిన నాటి భావోద్వేగం సొంత పార్టీ శ్రేణుల్నే కాదు, టోటల్ ఏపీని కూడా టచ్ చేసింది.
ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కో ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా బతికామో, కడాన దిశ నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి విషయం. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం.
తన మాటలు పూర్తి కాకముందే మైక్ కట్ చేయడంతో సభకు నమస్కారం పెట్టి బయటకొచ్చేస్తూ చంద్రబాబు చేసిన శపథం ఏపీ రాజకీయ చరిత్రలో ఒక మరపురాని దృశ్యం.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
విపక్ష నేతగా తనకివ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తూ అనరాని మాటలంటూ కించపరిచారని, ఇటువంటి గౌరవ సభలో తాను ఉండనని, మళ్లీ సీఎం హోదాలో గౌరవ సభకే వస్తానని శపథం చేసి అసెంబ్లీని వీడారు చంద్రబాబు. ఈ రోజే మీ పతనం మొదలైంది అంటూ వైసీపీ ప్రభుత్వానికి అసెంబ్లీ సాక్షిగా శాపం పెట్టారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు. ఆ శాపం ఫలించిందా లేక ప్రజాభిప్రాయంలోనే మార్పు వచ్చిందా? ఏదైతేనేం అసెంబ్లీలోకి సీఎంగా చంద్రబాబు రీఎంట్రీ ఖరారైంది.
ప్రజాక్షేత్రంలో గెలిచి మళ్ళీ ఈ సభను గౌరవ సభగా చేసి అడుగు పెడతానని చెప్పి శపథం చేసి బయట వచ్చాను. ఓసారి ఇవన్నీ చరిత్ర. ఆ శపథాన్ని ప్రజలు గౌరవించారు.
ఎన్టీఆర్, జయలలిత, జగన్, ఇప్పుడు చంద్రబాబు ప్రజాక్షేత్రంలో గెలిచి మళ్లీ సీఎంగానే సభలోకి అడుగు పెడతానని శపథం చేసి అన్నంత పని చేసిన అతి కొద్ది మంది నేతల జాబితాలో చంద్రబాబు కూడా ఇప్పుడు చేరిపోయారు. రెండున్నర ఏళ్ల పాటు అసెంబ్లీకి దూరంగా ఉంటూనే పార్టీని పటిష్టపరుస్తూ వ్యూహాల మీద వ్యూహాలు మారుస్తూ ఈ గ్యాప్లోనే సిఐడి కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పటికీ ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుని కూటమి కట్టి మళ్లీ అధికారం దిశగా అడుగులేసి ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో ఇవాళ గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు టీడీపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. విభజిత Andhra Pradesh మూడో ముఖ్యమంత్రిగా సభలో అడుగుపెడుతున్న బాబుకు తన రాజకీయ ప్రయాణంలో ఇదొక మేలిమి ఘట్టం.